హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama and Revathi Daily Diaries. ఇప్పుడైతే నేను కండవాల కర్రీ చేస్తున్నానండి. అదైతే ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి. నేనైతే ముందుగా ఒక కళాయి తీసుకొని కళాయిలో ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను ఒక జీలకర్ర తీసుకొని, చిన్న కొబ్బరి ముక్క అండి, ఎండు కొబ్బరి ముక్క డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి గసగసాలు ఒక స్పూన్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక కళాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్లో నేనైతే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకో చిటికెడంత పసుపు వేసుకొని వేయించుకోవాలి. రాళ్ళుప్పు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా కడిగి పెట్టుకున్న కండవాయలు వేసుకొని వేయించుకో అదే మూత పెట్టి మగ్గించుకోవాలి. దాంట్లో వాటర్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ వాటరు అంతా కూడా ఎగిరిపోయే వరకు మనం కారం వేసుకోకుండా ఎగిరించుకున్న తర్వాత, అప్పుడు మొత్తం అంతా వాటర్ ఎగిరిపోయిన తర్వాత నేను రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. కారం వేసి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని మనకి ఎంత వాటర్ కావాలో పోసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలండి. తర్వాత ఒక టమాటా తీసుకొని నేను పేస్ట్ చేసి టమాటా పేస్ట్ వేసుకున్నాను. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి, గసగసాలు, జీలకర్ర, ధనియాలు ఇవైతే మెత్తగా పొడి చేసుకొని ఆ పొడి కూడా వేసుకోవాలండి. పేస్ట్ అయినా పర్లేదు, పొడి అయినా పర్లేదు, వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది ఎండు కొబ్బరి. ఇప్పుడైతే వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతేనండి. చూసారు కదా కండవాయలు కర్రీ చాలా టేస్ట్ టేస్ట్ అయితే బాగుంటుందండి ఇది. ఆ తర్వాత మటన్ మనం తెచ్చి వండుకొని తింటే ఎలా ఉంటుందో ఇది కూడా సేమ్ అలా అనిపిస్తుంది మనకు. ఇప్పుడైతే నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన కండవాయల కర్రీ రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. మేమైతే వీటిని కండవాయలు అంటామండి. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. బాయ్.